Have you heard about it?
ఆ నలుగురి యొక్క విశ్వాసమును చూచి,
Have you experienced it?
కానీ యేసయ్యకు మాత్రము ఆ నలుగురిలో ఉన్నటువంటి విశ్వాసము కనిపించింది. హల్లెలూయా.
Have you felt the presence of God?
మన విశ్వాసాన్ని దేవుడు ఎప్పుడు జ్ఞాపకము చేస్తూనే ఉంటాడు, గుర్తించడానికి ప్రయత్నము చేస్తూనే ఉంటాడు.
Have you seen the move of God?
యేసు ప్రభువారు ఒక ఇంటిలో కూర్చుని వాక్యము బోధిస్తూ ఉన్నారు. ఒక ఇంటిలో కూర్చుని వాక్యం బోధిస్తూ ఉన్నారు. గొప్ప జనసమూహం వచ్చేసారు అక్కడికి. ఎంత గొప్ప జనసమూహం అంటే ఆ పట్టణము, ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల ప్రజలందరూ వచ్చేసారు. యేసు ప్రభువారు ఎక్కడికి వెళ్తే అక్కడ జనసమూహము వెళ్ళేవారు. ఎందుకంటే అక్కడ సూచక్రియలు, అద్భుత కార్యాలు జరుగుతాయి కనుక. నాకు టైం అవగానే హింట్ ఇవ్వండి, నేను ముగిస్తాను. రైట్, నాకు టైం తెలుస్తలేదు. జనసమూహం రాగానే యేసు ప్రభువారు వాక్యం చెప్పడం ప్రారంభించారు. యేసు ప్రభువారు ఎప్పుడైతే వాక్యం చెప్పడం ప్రారంభించారో ఇంకా ఆసక్తితో ప్రజలు వింటూ ఇంకా గుమిగూడిపోయారు. ఈవెన్ ఆ దారి దారి లేకుండా అయిపోయింది. ఇంటిలోనికి ప్రవేశం లేకుండా కూడా జనసమూహము కూర్చుని ఉన్నారు. ఈ సందర్భము ఎక్కడ ఉందనంటే మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో ఉంది. ఒకటి నుంచి ఆరు వచనాల్లో ఈ సందర్భం కనిపిస్తుంది. హుటాహుటిన నలుగురట యేసు ప్రభువారు ఆ ఇంటిలో వాక్యం చెప్తున్నారని, యేసు ప్రభువారు ఆ ఇంటిలో ఉన్నారని తెలుసుకుని నలుగురు, ఒక వ్యక్తి, ఎవరు ఆ వ్యక్తి అని అంటే పక్షవాయు కలిగిన వ్యక్తి ఆ ఊరిలో ఉన్నాడు, మంచం మీద పండుకున్నాడు, వాడు లేవలేడు. ఈ నలుగురు ఆ పక్షవాయువు కలిగిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ మంచంతో సహా వాడిని ఎత్తుకుని ఎక్కడికి తీసుకొచ్చారో తెలుసా అండి? యేసు ప్రభు దగ్గరికి తీసుకువచ్చారు. కానీ అక్కడ గొప్ప జనసమూహం ఉండటం చేత వారికి ప్రవేశం దొరకలేదు, మార్గం దొరకతలేదు. యేసు ప్రభు దగ్గరికి తీసుకెళ్ళి ఆయన ముందు ఆయనను ప్రజెంట్ చేయడానికి మార్గం దొరకట్లేదు. ఈ శిష్యులు ఏం ఈ నలుగురు ఏం చేశారంటే, ఇంటి పైకప్పు ఎక్కుదాం, పైకప్పు ఓపెన్ చేద్దాం, పైనుంచి ఆ మంచమును యేసు ప్రభు వారి ముందు నేరుగా దించుదాం. మీరు ఆలోచన చేయండి, చాలా ప్రయాసపడ్డారు. Not easy. ఒక వ్యక్తిని యేసు ప్రభు వారి ముందు ఉంచడం అనేది not easy, చాలా కష్టతరమైంది. చాలా ప్రయాసపడి చివరికి ఎట్టకేలకు యేసు ప్రభు వారి యొక్క పాదాల ముందు ఆ వ్యక్తిని, పక్షవాయువుల వ్యక్తిని ఉంచారు.
ఇప్పుడు యేసు ప్రభు వారు ఒక శాస్త్రమైన మాట అన్నారు ఈ వాక్యములో. ఏమన్నారో తెలుసా అండి? ఆ నలుగురి యొక్క విశ్వాసమును చూచి. చాలా అద్భుతమైన మాట ఇది. ఈ వాక్యాన్ని చదివినప్పుడు చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. ప్రజలందరూ ఎవరిని చూస్తున్నారు? యేసు ప్రభు వారిని చూస్తున్నారు. ప్రజలందరూ ఎవరిని చూస్తున్నారు? ఈ పక్షవాయువు గల వ్యక్తిని మోసుకురావడము, వారు కష్టపడడము, ఎంతో ప్రయాసపడడాన్ని, ఆ ప్రయాసను అక్కడున్న వారందరూ చూస్తున్నారు. కానీ యేసు ఏం చూస్తున్నాడో తెలుసా అండి? ఆ నలుగురిలో ఉన్నటువంటి విశ్వాసం. విశ్వాసం ఎవరికైనా కనిపించిందా? అంత గొప్ప జన సమూహమునకు ఎవరికి కనిపించలేదు. కానీ యేసయ్యకు మాత్రము ఆ నలుగురిలో ఉన్నటువంటి విశ్వాసము కనిపించింది. హల్లెలూయా. మన విశ్వాసాన్ని దేవుడు ఎప్పుడు జ్ఞాపకము చేస్తూనే ఉంటాడు, గుర్తించడానికి ప్రయత్నము చేస్తూనే ఉంటాడు. నేను చెప్పబ నేను చెప్పిన సందర్భాలలో యేసు ప్రభువారి కాలంలో జరిగినటువంటి సంఘటనలు, ఆయన నలుగురు విశ్వాసాన్ని చూశాడంట. ఇప్పుడు చెప్పండి, ఈ నలుగురు విశ్వాసం వలన పక్షవాయువు కలిగిన వ్యక్తికి స్వస్థత వచ్చిందా? వచ్చింది. ఆ నలుగురు వలన పక్షవాయువు కలిగిన ఆ వ్యక్తి ఆ రోజున స్వస్థపరచబడ్డాడు. పక్షవాయువు కలిగిన వ్యక్తికి విశ్వాసం ఉందా అక్కడ? లేదు. ప్రార్థన చేశాడా? చేయలేదు. దేవు యేసు ప్రభుకు మొరపెట్టాడా? లేదు. కానీ ఈ నలుగురు విశ్వాసం ద్వారా ఆ వ్యక్తికి స్వస్థత వచ్చింది. ఈ రోజున ఇక్కడ కూర్చున్న మనమందరము, మీ విశ్వాసం చాలా గొప్పది. హల్లెలూయా. ఎందుకంటే మన ప్రయాణం విశ్వాసంతో ప్రారంభమైంది, విశ్వాసంతో కొనసాగుతుంది. ఒకరోజు ఈ విశ్వాసం ద్వారానే మన జీవితము ముగించబడుతుంది. ఆ ముగింపులో పౌలన్న మాట ఏంటో తెలుసండి? ఇదిగో అలాంటి విశ్వాసాన్ని, ఆ విశ్వాసాన్ని నేను కాపాడుకున్నాను. హల్లెలూయా.